హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు అనుకోని బంధం స్టోరీలో ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అబ్బా, అదంతా తర్వాత చెప్తాను, ముందు పేరు చెప్పు అడిగింది కావ్య. శశిక అంటూ చెప్పాడు విహాన్. ఆ మాట విన్న కావ్యకి కళ్ళ ముందు చుక్కలు కనిపించడంతో నేను అనుమానం పడినట్లు ఈ శశిక ఆ శశిక ఒక్కరే అయి ఉంటారు అని మనసులో అనుకుని, ఒక్క 5 మినిట్స్లో నీ దగ్గర ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో తనది నాకు సెండ్ చేయి, చాలా అర్జెంట్ అని చెప్పి కాల్ కట్ చేసి వెంటనే గూగుల్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మొత్తం అన్నీ శశిక పేరుపై సెర్చ్ చేస్తూ ఉంది కావ్య. ఆమె ఫోటో అడగడంతో తన ఫోన్ మొత్తం చెక్ చేసి అందులో శశిక ఫోటో ఒక్కటి కూడా దొరకకపోవడంతో, అయినా అది అడిగిందనుకో ఏదో గనుల కోసం తవ్వకాలు మొదలుపెట్టిన వాడిలాగా ఇలా ఫోన్ మొత్తం వెతికేస్తున్నానేంటి, అసలు ఆ తింగరి మొహం దానితో నేను ఒక్క ఫోటో కూడా దిగలేదు కదా, అలాంటప్పుడు దాని ఫోటోలు నా ఫోన్లో ఎలా తగలడతాయి అని మనసులో అనుకుని తల కొట్టుకుంటూ కావ్యకి కాల్ చేసి, దాని ఫోటో ఏమీ నా దగ్గర లేదు, కానీ ఈసారి దిగితే మాత్రం సెండ్ చేస్తాను. అలాగే ప్రస్తుతం నేను చాలా మంచి మూడ్లో ఉన్నాను, తర్వాత నువ్వు చెప్పే విషయం అంతా తీరిగ్గా వింటాను, ఇప్పుడు వినే ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఇప్పుడప్పుడే నాకు కాల్ చేయకు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు విహాన్. కట్ అయిన ఫోన్ వైపు చూస్తే ఒక సెన్సేషనల్ న్యూస్ చెప్దాము అంటే బాస్కి వినే మూడు లేదట. సరే, నీకు మూడు వచ్చినప్పుడే నేను చెప్తానులే, ఈ లోపల ఈ విషయం ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా నాకు ఒక క్లారిటీ వస్తుంది అని అనుకుంటూ సిస్టమ్ వైపు చూసిన ఆమెకి శశిక అన్న పేరుతో చాలా ప్రొఫైల్స్ కనిపించాయి. వీడి పెళ్ళాం ఫోటో చూడకుండా ఈ ప్రొఫైల్స్ అన్ని చెక్ చేసి మాత్రం నా బొంద నేను ఏం చేస్తాను అని అనుకుంటూ సిస్టమ్ క్లోజ్ చేసి రిలాక్స్డ్గా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది కావ్య. ఆవేశంగా హోటల్కి వచ్చి, సాంబా రే సాంబా, ఎక్కడ చచ్చావురా నా కొడక, బయటికి రారా అంటూ ఫైర్ అవుతూ ఉన్నాడు నరసింహారెడ్డి. అతని మొహంలో కనిపిస్తూ ఉన్న కోపం చూసి, అమ్మో అన్నేదో గట్టిగానే పెట్టినట్లు ఉండుండాడిగా అని మనసులో అనుకుని, ఏటైనాది పెద్దయ్యా, ఎందుకట్టా కేకలు పెడతా ఉండావు, అన్న ఏం చేసినాడు అంటూ ఏమీ తెలియనట్లు అడిగాడు సన్యాసి.
కోపంగా అతని కాలర్ పట్టుకుని ఏడరా ఆడు, ఏడ సచ్చినాడు అంటూ అడిగాడు నరసింహారెడ్డి. లేడు కదా పెద్దయ్యా, ఏడే ఏదో తినరానిది తినేసి సచ్చినట్లున్నాడు. శరీరం అంతా వాచిపోయి పాయిఖానాకి అంకితం అయిపోయినాడు కదా. కనీసం సెయ్యెత్తే ఓపిక కూడా ఒంట్లో లేకపోవడంతో పోనీలే పాపం మనాన్నే కదా అని నేనే తీసుకుపోయి దవాఖానాలో జాయిన్ చేసి వచ్చిండా. కడుపులో ఉన్నంత కుళ్ళంతా బయటికి పోతేనే కానీ మనిషి బ్రతుకుతాడో లేదో చెప్పలేము అంటున్నారు అక్కడ ఉన్న డాక్టర్లు అంటూ చెప్పాడు సన్యాసి. ఆ మాటతో తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, ఏడ జాయిన్ చేస్తున్నావురా ఎదవని అంటూ అడిగాడు నరసింహారెడ్డి. మంచి దవాఖానాకి తీసుకుపోదాం అనుకున్నాను పెద్దయ్య, కానీ నా దగ్గర పైసలు లేక గవర్నమెంట్ దవాఖానాలో పడేసిన. ఇప్పుడు నువ్వు వచ్చినావు కదా, అక్కడ నుంచి మంచి దవాఖానాకి తీసుకుపోదారా అంటూ అడిగాడు సన్యాసి. ఏం అవసరంలే, వాడిని అక్కడే సావని, పొరపాటున బ్రతికితే నా కంటికి కనపడొద్దని చెప్పు, కనపడ్డాడో సంపి పడేత్తా ఎదవని అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయాడు నరసింహారెడ్డి. అది చూసి రిలాక్స్డ్గా సోఫాలో కూర్చుంటూ, నిజంగా అన్న జరగబోయే ప్రమాదాన్ని ముందుగా ఊహించి భయపడి దాక్కుండాడు కాబట్టి సరిపోయినది, కానీ లేకుంటే ఈ పాటికి పెద్దయ్య చేతిలో సచ్చి ఉండేవాడు అని మనసులో అనుకుని, ఇదిగో అన్న పెద్ద అయిపోయినాడు కానీ నువ్వు ఇక బయటికి రా అంటూ పిలిచాడు సన్యాసి. ఆ మాట విని అప్పటి వరకు మంచం కింద దాక్కుని ఉన్న సాంబాకి ఊపిరి ఆగిపోయేటట్లు అనిపించడంతో కష్టంగా బయటకు వచ్చి గట్టిగా ఊపిరి తీసుకుంటూ ఉన్నాడు. అది చూసి, ఇప్పుడు చెప్పన్నా అసలు ఏటైనది, నువ్వు పెద్దయ్యని చూసి అంత భయపడుతూ ఉండావు ఎందుకు అంటూ అడిగాడు సన్యాసి. మొహమంతా ఎర్రగా మారిపోగా కొంచెం పిడికిలు బిగించి, అంతా ఆ యమ్మి చేసినదిరా అంటూ గతంలోకి వెళ్ళాడు సాంబా. కడుపులో ఇబ్బందిగా ఉంది అని నరసింహారెడ్డికి చెప్పి అతని నుంచి తప్పించుకుని మళ్ళీ హోటల్కి వచ్చిన సాంబా తనకి కనిపించిన అనీషా కోసం దొంగోడిలాగా ప్రతి గదిలోకి తొంగి చూస్తూ వెతుక్కుంటూ ఉన్నాడు. అది గది నుంచి గమనిస్తూ ఉన్న శశిక, వెళ్ళు, వాడు పిచ్చెక్కిన కుక్కలాగా నీకోసం వెతుకుతూ ఉన్నాడు, జాగ్రత్తగా డీల్ చేయి అంటూ అనీషాకి చెప్పింది. ఎలా చేస్తానో నువ్వే చూస్తావు కదా అని అంటూ తన ఫోన్లో వీడియో ఆన్ చేసి ఆ ఫోన్ అతనికి కనిపించకుండా ఆ రూమ్లోనే పెట్టి, అంతా రెడీ, నువ్వెళ్ళి దాక్కో అంటూ శశికకి చెప్పింది అనీషా.
సరే ఆల్ the best అని చెప్పి ఆ రూమ్లోనే ఉన్న వాష్రూమ్లోకి వెళ్ళి దాక్కుంది శశిక. దాంతో రూమ్ బయటకు వచ్చి ఏమీ తెలియనట్లు తల వంచుకుని అతని ముందు నుంచి నడుస్తూ ఉంది అనీషా. ఆమె కోసం వెతుకుతూ వస్తున్న సాంబాకి తనకి ఎదురుగా వస్తున్న ఆమె కనిపించడంతో కొంచెం సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతూ ఉన్నాడు అతను. ఓరి నీ సిగ్గు శివడా, నీలో ఈ యాంగిల్ కూడా ఉందేంట్రా అని మనసులో అనుకుని ఏమీ తెలియనట్లు ముందుకు వెళ్ళిపోతూ ఉంది ఆమె. తనను దాటుకుని వెళ్ళిపోతున్న ఆమెను చూసి కంగారు పడ్డ సాంబా, ఇదిగో ఆమె అంటూ పిలిచినాడు. ఆ పిలుపు వినిపించినా కూడా నన్ను కాదు అన్నట్లు చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంది అనీషా. ఇదేంది నేను పిలిచినా పలకకుండా అట్టపోతా ఉండాది అని మనసులో అనుకుని, ఇదిగో అమ్మి నిన్నే అంటూ మళ్ళీ పిలిచాడు సాంబా. ఆ పిలుపుతో ఇప్పుడు కూడా పలకకపోతే ఇంకా గట్టిగా పిలిచి రూమ్లో ఉన్న వాళ్ళందరినీ బయటకు వచ్చేలా చేసేటట్లున్నాడు వెధవ సన్నాసి అని మనసులో తిట్టుకుని, ఎవరు అంటూ వెనక్కి తిరిగి చూసి, ఓహో మీరా, చెప్పండి అంటూ చిన్నగా సిగ్గుపడుతూ అడిగింది అనీషా. అది అమ్మీ, ఇందాక నువ్వు కన్ను కొట్టిన దగ్గర నుండి నా మనసు ఒక్కటే గొడవ చేసేస్తా ఉండాదమ్మీ, ఎందుకట్టా కన్ను కొట్టినావు అంటూ మెలికలు తిరిగిపోతూ అడిగాడు సాంబా. అది మరి మీలాంటి అందమైన పొడవైన హ్యాండ్సమ్గా ఉండే అబ్బాయిని చూస్తే ఉంటే నా కన్ను ఆటోమేటిక్గా అలా కొట్టేసుకుంటూ ఉంటుంది. అయినా ఒంటి మీదకి వయసు వచ్చి శతాబ్దం దాటినట్లు ఉన్నారు. మరి ఒక అందమైన అమ్మాయి మీలాంటి అందమైన అబ్బాయిని చూసి ఎందుకు కన్ను కొడతాదో తెలియదా ఏటి అంటూ అతని బుగ్గని చిన్నగా గిల్లింది అనీషా. దాంతో అయ్య బాబోయ్ అనుకుంటూ సిగ్గుతో తల వంచుకుని బొటనవేలుతో ఫ్లోర్ మీద ముగ్గులు గీసేస్తూ ఉన్నాడు సాంబా. అది చూసి చాలా ఉన్నాయిరా నీలో అని మనసులో అనుకుని, ఇలా అందరిలో మాట్లాడుకుంటూ ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అదే రూమ్లో మాట్లాడుకుంటే దేనికి ఇబ్బంది లేకుండా ఉంటుందేమో అంది అనీషా. ఆ మాటతో కంగారుగా ఎక్కడికో వెళుతూ ఉన్నాడు సాంబా. అది చూసి వీడేంటి నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు, కొంపతీసి డౌట్ వచ్చిందా ఏంటి అని మనసులో అనుకుని, ఎక్కడికి అంటూ అడిగింది అనీషా.
అదే అమ్మి, రూమ్ అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది అంటున్నావు కదా, నేను బిర్రునెళ్ళి మన కోసం ఒక రూమ్ పట్టుకొచ్చేస్తాను అన్నాడు సాంబా. మా బాబాయ్ పట్టుకురావడానికి అదేమైనా గూట్లో ఉన్న బెల్లం ముక్క అనుకుంటున్నావా ఏంటి అని మనసులో అనుకుని, అవసరం లేదు, నేను ఆల్రెడీ పట్టుకొచ్చేసాను, అందులోకి మీరొస్తే సరిపోతుంది అని అంది అనీషా. ఆ మాట విని, ఒరే సాంబా, పిల్ల మంచి జోరు మీద ఉండాది, పట్టుకుంటే జున్ను ముక్కలా కరిగిపోయేటట్లున్న ఈ పిల్లని వదిలినావు అంటే నీ జన్మ వ్యర్థంరా అని మనసులో అనుకుని, అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, పద పోదారి అన్నాడు సాంబా. రారా నీకక్కడ పెడతాను దినం అని మనసులో అనుకుంటూ చిన్నగా సిగ్గుపడుతూ పరిగెత్తుకుంటూ వాళ్ళు ఆల్రెడీ సెట్ చేసుకున్న రూమ్లోకి వెళ్ళింది అనీషా. అది చూసి మరింత ఎగ్జైట్ అయిపోతూ ఆమె వెనకే పరుగు తీశాడు సాంబా. వస్తున్నాడు, అలర్ట్గా ఉండు అని అనీషా చెప్పడంతో అప్పటికే సిద్ధం చేసిన రెండు కర్రల వైపు చూసి, అంత సిద్ధం రాని చెప్తా, ఈరోజు వాడి అంతు చూస్తాను అని మనసులో అనుకుంటూ పళ్ళు కొరికింది శశిక. లోపలికి వచ్చిన సాంబా అట్టు తిరిగి ఉన్న అనీషని ఒక్కసారిగా కౌగిలించుకోబోయాడు. ఎదురుగా ఉన్న గ్లాస్ డోర్ నుంచి ఆ దృశ్యం కనిపిస్తూ ఉండడంతో అతను కరెక్ట్గా తన దగ్గరకు వస్తున్నాడు అనగా సడన్ గా వెనక్కి తిరిగి తన చేతితో అతని మొహం మీద గట్టిగా కొట్టింది అనీషా. దానితో అమ్మా అంటూ కదిలిపోయిన తన పళ్ళను చూసుకుంటూ అయోమయంగా ఆమె చేతి వైపు చూశాడు అతను. అప్పటికే తన చేతిలో ఉన్న బలమైన వస్తువుని కింద పాడేసి కాలుతో దాన్ని బెడ్ కిందకి తోసేసిన అనీషా ఏమీ తెలియనట్లు మొహాన్ని జాలీగా పెట్టి, అయ్యో గట్టిగా తగిలిందా, మీరు వస్తున్నారో లేదో చూడడానికి వెనక్కి తిరిగాను, నా వెనక మీరు ఉండటం చూడలేదు, I'm very sorry అంటూ వెన్నపూస లాంటి తన చేతితో అతని బుగ్గ మీద నిమురుతూ ఉంది ఆమె. ఆ చర్యతో ఫ్లాట్ అయిపోయిన సాంబా పగిలిన తన మూతి గురించి ఆలోచించుకోకుండా ఆమె చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకోవాలి అని అనుకుంటూ, ఏటి కాలేదమ్మీ, నీ చేత్తో కొట్టినా కూడా పూలతో కొట్టిన మాదిరి ఎంత తీయగా ఉండాదో అంటూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని చిన్నగా రుద్దుతూ ఉన్నాడు అతను. సచ్చినోడా, అసలు నిన్ను పళ్ళు కదిలేటట్లు కాదురా, ఊడి చేతికొచ్చేటట్లు కొట్టాల్సింది, తప్పు చేశాను అని మనసులో అనుకుంటూ, మీరు కూర్చోండి, మీకు జ్యూస్ పోసుకొస్తాను అని అంటూ వెళుతూ ఉంది ఆమె. ఎందుకు సమయం వృధా చేయడం అంటూ ఆమె చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు అతను.
దాంతో చిరాగ్గా ఫీల్ అవుతూ, అబ్బా అప్పుడేనా, వదలండి అంటూ అతని నుంచి విడిపించుకుంటూ ఉండగా ఆమె ఫోన్ రింగ్ అయింది. ఒక్క నిమిషం అంటూ ఆ ఫోన్ లిఫ్ట్ చేసి ఒక్క క్షణం తర్వాత మొహం కోపంగా పెట్టుకుని, ఏంటి అలా జరిగిందా? కానీ అలా ఎలా జరుగుతుంది అంటూ సీరియస్గా మాట్లాడుతూ కనిపించింది అనీషా. ఆ మాటలు విని కొంచెం షాక్ అయిన సాంబా, ఏంటిది సరిగ్గా పట్టుకుందామనేసరికి ఎంత కోపంగా మాట్లాడుతూ ఉండాది ఈ పిల్ల, కొంపతీసి దీని అమ్మ గాని బాబు గాని పోయినారా ఏటి? ఇప్పుడు అర్జెంటుగా ఇది ఇక్కడి నుంచి పోవాలి అంటారా ఏటి కర్మ అని మనసులో అనుకుంటూ మరింత జాగ్రత్తగా ఆమె మాటలు వినడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అతను. సరే అలాగే అని కొంచెం దిగులుగా మాట్లాడి ఫోన్ కట్ చేసి అక్కడే ఉన్న బెడ్ మీద దిగులుగా కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది అనీషా. అది చూసి సందేహమేలే, ఖచ్చితంగా ఎవడో బకెట్ తనేసి నా మంచానికి అడ్డడిపోయినట్లున్నాడు అని మనసులో అనుకుని వెళ్ళి ఆమె పక్కన కూర్చుని ఆమె భుజం మీద చెయ్యి వేసి ఓదార్చుతున్నట్లుగా ఓదారుస్తున్నాను అన్న నెపంతో ఆమె భుజాన్ని రుద్దేస్తూ, ఏటైనాదమ్మీ, ఎందుకు నువ్వు అట్టా ఏడుస్తూ ఉండావు అంటూ అడిగాడు సాంబా. అతని రుద్దుడు చాలా చిరాకు తెప్పిస్తున్నా కష్టంగా భరిస్తూ, ఏమీ లేదు, నేను ఇక్కడికి ఒక టెండర్ పని మీద వచ్చాను. ఆ టెండర్ మీద నా జీవితం ఆధారపడి ఉంది. మా నాన్న ఎంత చెప్తున్నా వినకుండా చిన్నగా స్టార్ట్ చేసిన నా బిజినెస్ ఈ టెండర్ నాకు వస్తేనే సక్సెస్ అవుతుంది. కానీ అది నాకు రాకుండా వేరే వాళ్ళకి వెళ్ళిపోయిందట. ఈ విషయం తెలిస్తే నాన్నగారు చాలా కోప్పడతారు. ఒక టెండర్ సంపాదించడమే రాని నీకు బిజినెస్ ఎందుకు అంటూ తిడతారు. చక్కగా నా కాళ్ళ మీద నేను నిలబడి నాకు నచ్చిన మీలాంటి వాడిని పెళ్లి చేసుకుని నాకు ఉన్న 200 కోట్ల ఆస్తిని వాడి చేతిలో పెడదామనుకున్నాను. మొత్తం నా ఆశలన్నీ కూలిపోయాయి అంటూ మరింత ఏడుస్తూ ఉంది అనీషా. 200 కోట్ల ఆస్తి అనేసరికి ఆశ పుట్టిన సాంబా, అయ్యో ఈ మాత్రం దానికి ఎందుకు అట్టా ఏడుస్తూ ఉండావు? అయినా టెండర్ మిస్ అయినది అంటే దానికి నీ చేతకానితనం కారణం ఎట్టా అవుతాది? ముందే ఆ టెండర్ని ఎవరో డబ్బులు పెట్టి కొనేసి ఉంటుంటారు కదా అని అన్నాడు సాంబా. అలా ఎందుకు అవుతుంది? అలా అయ్యే సమస్య లేదు, అసలు అవకాశమే లేదు. ఒకవేళ అయినా దానికి సంబంధించిన సాక్ష్యాలు నాన్నగారి దగ్గర చూపిస్తేనే తప్ప నేను అనుకున్నది సాధించలేను, మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను అంది అనీషా.
ఆ మాటకి మరింత ఫ్లాట్ అయిపోయిన సాంబా, అలా ఎందుకు అవ్వదు అనుకుంటున్నావు అమ్మీ, ఖచ్చితంగా అవుతాది. అవుతాదేటి? ఈ విషయంలో అయినది కదా. ఆ టెండర్ ఆఫీసర్కి 25 లక్షలు లంచం ఇచ్చి నేనే కదేటి ఆ టెండర్ మా బావకి వచ్చేలా చేసినది. మా బావ ఎవరనుకుంటున్నావు? కర్నూలు ఎమ్మెల్యే. ఎట్టా అయినా ఈ టెండర్ తనకి కావాలి అన్నాడు అని చాలా మంది ఆఫీసర్లను మేనేజ్ చేసి వాళ్ళకి లంచాలు ఇచ్చి కాంట్రాక్ట్ మాకే వచ్చేటట్లు చేసిన. కాబట్టి ఇందులో నీ తప్పేమీ లే. కావాలంటే ఈ మాట మీ నాన్నగారి దగ్గరికి వచ్చి నేను చెప్తా అన్నాడు సాంబా. ఆ మాట విన్న అనీషా, అవసరం లేదు, నువ్వు చెప్పిన ఒక్క మాట చాలు నీ బ్రతుకు బందర్ బస్ స్టాండ్ అయిపోవడానికి అని మనసులో అనుకుని, నిజంగానా? మరి ఈ విషయం మా నాన్నగారి దగ్గర ఎలా నిరూపించాలి అని కొంచెం ఉత్సాహంగా ఆమె అనడంతో సాంబా ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎలా లంచాలు ఇచ్చాడో మొత్తం చెప్పడం స్టార్ట్ చేశాడు. అదంతా చక్కగా ఫోన్లో రికార్డ్ అవుతూ ఉంది. మొత్తం చెప్పేశాక, అది అమ్మి విషయం, ఇంకా ఈ విషయంలో క్లారిటీ వచ్చేసినది కాబట్టి మన విషయం మొదలు పెట్టేద్దామా అని అతను అంటూ అనీషా మీద చెయ్య వెయ్యబోతూ ఉండగా వెనక నుంచి మెల్లిగా వచ్చిన శశిక ఒక మంచి దుప్పటి తీసుకుని అతని మీద ముసుగు వేసి అప్పటికే సిద్ధంగా ఉన్న కర్రలు తీసుకుని అతని ఎడా పెడా వాయించేస్తూ ఉంది. అది చూసిన అనీషా షాక్ అయింది. అయ్యో వద్దు పాపం, వదిలేద్దాం, చచ్చిపోయేటట్లున్నాడు అని ఆమె అన్నా కూడా శశిక ఏమాత్రం వినకుండా ఒక్క మాట కూడా మాట్లాడకుండా వాడిని చితక బాధేస్తూ ఉంది. ఆ దెబ్బలకి అమ్మా బాబు అంటూ అరుస్తూనే తలపై ఉన్న బెడ్షీట్ని ఏదోలా తీసి తనను కొడుతున్నది ఎవరో చూడడానికి సాంబా ప్రయత్నిస్తూ ఉన్నాడు. సరిగ్గా ఆ బెడ్షీట్ అతని తలపై నుంచి కష్టంగా అతను తీసేసరికి అతని కంట్లో ఒక గుప్పెడు పెప్పర్ పౌడర్ కొట్టింది అనీషా. దాంతో కళ్ళు మండిపోగా అమ్మా మంట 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 అని అంటూ కారం తిన్న కాకిలా అరుస్తూ గెంతుతూ ఉన్నాడు సాంబా. ఆ పెప్పర్ పౌడర్ అతని కళ్ళల్లోకి, ముక్కుల్లోకి, నోట్లలోకి వెళ్ళి ఒక రకమైన మంట పుట్టించేస్తూ ఉంది. అయినా కూడా జాలి లేకుండా ఇద్దరు కలిసి అతన్ని ఇష్టం వచ్చినట్లు కుమ్మేసి చెరోవైపు పట్టుకుని వాష్రూమ్లోకి తోయడానికి సిద్ధపడి అనీషా ఆ రూమ్ డోర్ తీయగా ఆ ఆవేశాన్ని ఆపుకోలేని శశిక జై బజరంగ్ బలి అని మనసులోనే అనుకుంటూ అతని వెనక నుంచి ఒక్క తన్ను తన్నింది. దాంతో వెళ్ళి వాష్రూమ్ గోడకి గుద్దుకున్న సాంబా అక్కడే కళ్ళు తిరిగి పడిపోయాడు. అది చూసి ఆ రూమ్ డోర్ లాక్ చేసి బయటికి వచ్చేసి మెయిన్ డోర్ కూడా లాక్ చేసి తమ రూమ్కి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ. అదిరా జరిగింది. అట్టా ఆమె నన్ను మోసం చేసి నా చేతే తెలివిగా విషయమంతా రాబట్టి ఆ వీడియోని టెండర్ ఆఫీసర్ అధికారులకు పంపించింది. దానితో బావకి రావాల్సిన టెండర్ చేజారిపోయినది అంటూ జరిగింది చెప్పాడు సాంబా.
కమిలిపోయిన కమలా పండులా తయారైన అతని మొహం చూసి, బాగా సిద్ధగా తన్నేసినట్లు ఉన్నారు కదన్నా, కనీసం దెబ్బలు తగ్గనీకి ఒక నెల రోజులన్నా పడుతుంది కదా అంటూ అడిగాడు. పడతాదిరా, ఖచ్చితంగా పడతాది. కానీ దెబ్బలు తగ్గే లోపల ఆ ఆడాళ్ళు ఇద్దరు ఎవరో నేను తెలుసుకుంటా. అందులో ఒక అమ్మి నాకు బాగా గుర్తుండిపోయినది. కానీ మరో అమ్మి ఉంది చూసినావా, ఆమె ఎవరో తెలియట్లా. గొంతు గుర్తుపడతాను అని ఆమె ఒక్క మాట కూడా పైకి మాట్లాడలేదు. కానీ ఆమె కొట్టిన దెబ్బలు మాత్రం చాలా ఖచ్చితంగా కొట్టినట్లు తెలుస్తా ఉండాయి. తీసుకుంటా, అతి త్వరలోనే వాళ్ళెవరో తెలుసుకుని ఆ తర్వాత వాళ్ళిద్దరికీ ఉంటాది అని కచ్చిగా పళ్ళు కొరికాడు సాంబా. నీకు వాళ్ళెవరో తెలుసుకోవడానికి టైం పడుతుందేమో కానీ అన్నా, అందులో ఒక్కరు మాత్రం నాకు బాగా తెలిసిపోయినదన్నా అన్నాడు సన్యాసి. ఎవర్రా? కోపంగా అడిగాడు సాంబా. ఇంకెవరు, పాపమ్మ గదేటి అన్నాడు సన్యాసి. సన్యాసి మాట సాంబా నమ్ముతాడా? తనని కొట్టింది శశికాయనే అని సాంబా తెలుసుకుంటాడా? పాపం శశిక వల్ల అనీష కూడా అతని దగ్గర బుక్ అయ్యింది. వీళ్ళిద్దరి పరిస్థితి తర్వాత ఏం జరగబోతుంది, వీళ్ళిద్దరిని సాంబా దగ్గర నుంచి హీరోలు ఎలా కాపాడుకుంటారో తెలుసుకోవాలంటే ముందు ముందు ఎపిసోడ్స్ అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. అలాగే ఈ పాట కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.